హలో ఎవ్రీవన్, నేను మీ Saritha. Welcome back to our channel Saritha's Vlogs. మామిడికాయల సీజన్లో పచ్చి మామిడికాయలని మనం రకరకాలుగా యూస్ చేసుకుంటూ ఉంటాం కదా, పచ్చళ్ళు పట్టుకుంటూ ఉంటాం అండ్ పప్పు కూరలు లేకపోతే చిన్న ముక్కలు పచ్చళ్ళని ఇలా చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటాం. కానీ కొన్ని పచ్చళ్ళు మాత్రమే నిలవ ఉంటాయి, మిగిలినవన్నీ అప్పటికప్పుడు చేసుకునేవి కదా. పప్పు కూరలు అంటే మనం మామిడికాయ దొరికినప్పుడే చేసుకోగలుగుతాం. కానీ నేను ఇయర్ మొత్తం పప్పు కూర మామిడికాయతో వండుకుంటాను, నమ్ముతారా? అది ఎలాగో నేను మీకు చూపిస్తాను. మామిడికాయలని ముందుగా కడిగేసి వాటిని ఆరబెట్టి తడి లేకుండా ఇలా పైన తొక్క పీల్ చేసేస్తాను. చేసి వీటిని గ్రేటర్తో తురిమి పెట్టుకుంటాను. ఇలా తురుము అయితే మనకి పులిహోరలకు కానీ పప్పు కూరలకు కానీ అన్నిటికీ వేటికైనా యూజ్ అవుతుంది. ఇప్పుడు మీరు క్యారెట్ వేసుకుని కొంచెం పచ్చడి చేసుకోవాలంటున్నారు అనుకోండి, అలా ఒక 2 క్యూబ్స్ తీసుకుని క్యారెట్ కూడా ఇలా తురిమేసి చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. ఇదైతే తురుము ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు. ఇలా టెంక చుట్టూతో మొత్తాన్ని తురిమేసుకుని ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ లేదంటే స్టీల్ బాక్సెస్ ఉన్నా ఓకే, ఇలా స్క్వేర్ టైప్ అయితే మీకు చాలా బాగా పనికొస్తాయి అండ్ కన్వీనియంట్గా ఉంటుంది క్యూబ్స్ కట్ చేసుకోవడానికి. లేదు మీ దగ్గర మౌల్డ్స్ ఉన్నాయంటే ఐస్ క్యూబ్ కంటే కొంచెం పెద్దగా ఉండాలి మౌల్డ్స్, అలాంటివి ఉంటే దాంట్లో కూడా వేసుకుని చక్కగా చేసేసుకోవచ్చు. మీరు ఇలా వాటిని ఈ తురుముని సెట్ చేసుకోవాలన్నమాట దాంట్లో. అలా చేసుకుంటే మీకు చక్కగా క్యూబ్ క్యూబ్గా వచ్చేస్తుంది అండ్ మీరు ప్రిజర్వ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. నేనైతే ప్లాస్టిక్ బాక్స్లో ఇలా క్యూబ్స్ లాగా స్పాచులాతో కట్ చేస్తున్నాను. నెక్స్ట్ మనకి ఐస్గా ఫామ్ అయినా కూడా ఇది బ్రేక్ చేసుకోవడం ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా బాక్స్ మూత పెట్టేసుకుని మామూలుగా డీప్లో ఎలా పెట్టుకుంటామో అలా 24 అవర్స్ పెట్టేస్తాను నేను. ఇలాగా పెట్టి నెక్స్ట్ డే నేను వీటన్నిటిని ఓపెన్ చేసి లైట్గా బ్రేక్ ఇచ్చి కట్ చేసుకుంటాను. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఇలా బాక్స్కి ఫ్రీజ్ అయిపోయింది కదా, దీన్ని ఇలా ఉల్టా చేసేసుకుని మనం చాక్తో కనుక కొంచెం గట్టిగా దేన్ని పెట్టన్నా ప్రెషర్ ఇచ్చామంటే కరెక్ట్గా మన పీస్ అక్కడికే బ్రేక్ అయిపోతుంది. మీరు వీటిని బాక్సెస్లో కానీ జిప్ లాక్లో కానీ వేసుకుని మీరు డీప్లో సంవత్సరం పాటు ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న మామిడికాయ తురుము మీకు వేటికైనా, ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా పప్పు కూరలు, పులుసులు, కొన్ని పులుసుల్లో కూడా నేను మామిడికాయ యూస్ చేస్తూ ఉంటాను. బేబీ పొటాటో పులుసు కానీ, కోడిగుడ్డు పులుసు కానీ, లేకపోతే మామిడికాయ సాంబార్ కానీ ఇలాంటివి కూడా నేను అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను. అండ్ రెగ్యులర్గా పప్పు కూరలోకి అయితే కంపల్సరీ మామిడికాయే యూస్ చేస్తాను నేను. ఆకుకూర పప్పు అయినా టమాటో అయినా ఇలాంటివి ఏవైనా సరే మామిడికాయతోనే చేసుకుంటాను. ఎవ్రీ ఇయర్ నేను ఇలాగే ప్రిజర్వ్ చేసుకుంటాను. ఇయర్ మొత్తం యూస్ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇలాగే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. నా ఐడియా కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి వెళ్తుంది వీడియో. అండ్ మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching my video.